హాయ్ అండి. ఈ వీడియో ఏంటంటే నేను డైలీ వ్లాగ్స్ పెడతాను కదా, అందులో ఒక వీడియో అండి. ఈ ఫుల్ వీడియో వచ్చేసి నా ఛానల్లో అప్లోడ్ చేశాను, వెళ్ళి చూసేయండి. ఆ ఫుల్ వీడియో లింక్ వచ్చి షార్ట్ కింద రిలేటెడ్ వీడియోలో ఇస్తాను, అక్కడ క్లిక్ చేస్తే మీరు లాంగ్ వీడియోలోకి వెళ్ళిపోతారు. ప్లీజ్ అండి, లాంగ్ వీడియోకి షార్ట్ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి మీ ఒపీనియన్ని కామెంట్ చేసేయండి. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది కదా, మనతో మనం గడిపితే కూడా చాలా బాగుంటుందండి. నిజంగానేనండి, మన కోసం మనం స్పెషల్ టైం తీసుకోవాలి. మనతో మనం మాట్లాడుకున్నంత ఇంకెవ్వరితోనూ మాట్లాడుకోవడం అనిపిస్తుంది. ఏమంటారు? ఇంక అంత చల్లటి వాతావరణం ఉంటే మా పెద్దమ్మాయి నేను ఊరుకుంటామా? అది చకచకా పాలు కాచేసి గబగబా నా కోసం కాఫీ కలిపేసింది. మా చిన్నదానికేమో కాంప్లాన్ కల్పించేసింది అనమాట. ఇంక ఇది ఇదిలా ఉండగా ఇంత చల్లగా ఉంటే మా పిల్లలు ఊరుకుంటారా? ఐస్ క్రీమ్ తినాలట. ఇంత చల్లటి వాతావరణంలో ఐస్ క్రీమ్ ఏంటమ్మా అంటే తినాలమ్మా అంటున్నారు. అలా ఉందండి పిల్లల క్రేవింగ్స్ అలా ఉంటాయన్నమాట. ఈ వీడియో ఏంటి, ఫుల్ వీడియో చూసేయండి. Bye bye.